మున్సిపల్ చైర్మన్ పదవి తనకు ఇవ్వనందుకే అవిశ్వాస తీర్మానానికి గైర్హాజరు అయ్యానని, తాము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని మున్సిపల్ కౌన్సిలర్ పావని కృపాకర్ తెలియజేశారు. ఆదివారం సూర్యాపేట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్ పావని కృపాకర్ మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ పదవి నాకు ఇవ్వనందుకే అవిశ్వాస తీర్మానానికై గై గైర్హాజరు అయ్యానని తెలిపారు. తాము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని తెలియజేశారు. మున్సిపల్ అవిశ్వాస తీర్మానానికి రానందుకు congress నాయకులు, కౌన్సిలర్లు తన ఇంటి మీదకు వచ్చి దౌర్జన్యం చేశారని వారిని శిక్షించాలని కోరారు. మేము బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నామని పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో municipal chairman Annapurna, vice chairman Putta Kishore తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు వ్యతిరేకించడం? నేను ఒక బీఎస్పీ పార్టీలో సూర్యాపేట టౌన్ ఇన్ఛార్జ్గా ఉన్నా బిఏ బహుజనులకి ఇస్తే బాగుంటుంది చైర్మన్, మనం దింపేది బహుజన బిడ్డను దింపుతున్నాం అని చెప్పి వారిని కోరటం జరిగింది. వారు దీనికి మేము ఇది మేము ఖచ్చితంగా అగ్రవర్ణ కులాలుగా మేమే చేస్తాం, మేము మీ బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి అధికారం ఇవ్వం అని చెప్పి ఒక రకమైనటువంటి అక్కస్తోటి మా యొక్క బీసీ బహుజనాలందరికీ ఎస్సీ ఎస్టీలందరికీ కూడా న్యాయం జరగవద్దు అని చెప్పి వాళ్ళు ఈ విధంగా అవిశ్వాసానికి ముందుకొచ్చారు. నేను ఒకటే అడుగుతున్నాను, గతంలో జగదీష్ రెడ్డి గారి పాలన దాదాపు పది సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు కూడా ఏ ఎంతోమంది పార్టీ నుంచి వెళ్ళటం, పార్టీలో చేరటం ఇలాంటివి ఎన్నోసార్లు జరిగినాయి. అవును, ఇప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ మీద జగదీష్ రెడ్డి కానీ గారు కానీ మిగతా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ విధంగా గొడవ చేశారా అంటే సూర్యాపేటలో ఎటువంటి అంటే సూర్యాపేటలో కాకుండా మన తె telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారం ఉందని మీకు అర్థమయ్యి ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. గతంలో పది సంవత్సరాల్లో ఒక్క రోజున దౌర్జన్యానికి మీరు పాల్పడ్డారా ఈ విధంగా? ఈరోజు మే మన అన్నపూర్ణ గారిని, మన చైర్మన్ గారు వారిని దించడానికి మేము కూడా సిగ్నేచర్ పెట్టడం జరిగింది, వాస్తవం ఇది. కానీ నేను వారిని కోర కోరిన దళితులకు కానీ బహుజనులకు కానీ ఇవ్వండి ఈ చైర్మన్ పదవిని అని చెప్పి ఈ కోరడం తప్ప నేను చేసింది. అవును, దిలీప్ గారు ఫస్ట్ టైం గెలిచిండు, ఈసారి మరి మేము సెకండ్ టైం గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో స్వచ్ఛందంగా సేవ చేయటంలో మా పావని గారు మేము కానీ మేము ముందుంటామన్న విషయం సూర్యాపేట మేము ప్రశ్నిస్తున్నా ఈరోజు. కావున నేను ఒకటే చెప్తున్నా, ఈ యొక్క పాలన అంతమొందించాలి. మనం రేపు జరగబోయేటువంటి కౌన్సిలర్ ఎన్నికలలో అత్యధిక మెజార్టీతోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు నేను బీఎస్పీ పార్టీ నుండి బీఆర్ఎస్కి వెళ్ళాలని అనుకుంటున్నా. ఎందుకు అనుకుంటున్నా దానికి ఆన్సర్ కూడా చెప్తా. ఈరోజు ఈ బిఏ మన బీఎస్పీ పార్టీలో ఈ విధంగా ఉండి ఈ విధంగా దౌర్జన్యం పాడుతు పాల్పడుతున్న వారికి బుద్ధి చెప్పాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళటమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. కావున నేను నేను పావని బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి త్వరలో బీఆర్ఎస్ పార్టీకి కూడా వెళ్తాం. కావున మీ యొక్క రా ఈ ఆగడాలను భరించాం, మీ ఈ ఆగడాలను అన్నీ ఎండగడతాం, మీ అందరికీ బుద్ధి చెప్తాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.